హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చాను. 5 రోజుల కింద జరిగిన ఉగాది కవితను ఇప్పుడు ఒకసారి చెప్పుకుందాం. క్రోధినామ సంవత్సరంకు వీడుకోలు చెబుతూ, విశ్వావసునామ సంవత్సరానికి శుభాకాంక్షలకు స్వాగతం పలుకుతూ ఉగాది కవిత. తొలిపొద్దు సూర్యకిరణాలు జగతిని మేలుకొల్పుతుండగా, తెలుగు లోగిళ్ళు లేత మామిడాకులతో అలంకరించుకుంటుండగా, జగతికి సంతోష కిరణాలను, సంబరాలను అందించడానికి ఉగాది చైత్రశుద్ధ పాడ్యమితో ప్రారంభమవుతుంది. వసంతాగమనముతో ప్రకృతి పులకరిస్తుంటుంది. కొత్తగా చిగురించిన మావి చిగురులు తింటూ, కొమ్మల మాటున దాగిన కోయిలమ్మలు శ్రావ్యంగా రాగాలెన్నో ఆలపిస్తుంటే వింటున్న హృదయం ఆనందపరవశమవుతుంది. ఉగాది అంటే నూతనత్వం, ఉగాది అంటే చైతన్యం, ఉగాది అంటే తెలుగువారి ప్రత్యేకమైన ప్రియమైన పండుగ. జీవితంలోని విభిన్న పార్శ్వాలను పరిచయం చేస్తున్నట్టుగా ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనమై తెలుగు లోగిళ్లలో ప్రసాదమై పంచబడుతుంది. సాయంత్రం వేళ తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలా పురుషులు చక్కని పంచకట్టుతో, స్త్రీలు పట్టుచీరల అందాలతో ఆలయానికి వస్తారు. పంచాంగ శ్రవణాలతో గుళ్ళు కొత్త సందళ్ళను సంతరించుకొనగా తెలుగువారంతా ఆధ్యాత్మిక ఆయన వాతావరణంలో కలుసుకుంటారు. చెదరని చిరునవ్వులు, చెక్కు చెదరని ఆత్మవిశ్వాసం, ప్రతిభ, పౌరుష ప్రతీకారాలకు తెలుగువారు పెట్టింది పేరు. మమతానురాగాలే ఐశ్వర్యాలుగా గల తెలుగువారి పండుగ ఉగాది. మనందరి పండుగ ఉగాది. స్నేహ సౌరభాలతో వర్ధిల్లే ఈ నేల ఉగాది వెలుగుల కవి సమ్మేళనాలతో పరవశిస్తుంటుంది. తెలుగు తరగని వెలుగై అవనిలో అమృత భాష అయి వికసిస్తుంటుంది. వీడియో చూస్తున్నందుకు, విన్నందుకు ధన్యవాదములు. మరొక మంచి కవితతో మళ్ళీ కలుసుకుందాం. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.